ఏరా శ్రావణం, ఇటొచ్చా?
నా సంగతే ఉందిలే బాబాయ్, నువ్వు ఇది మానవుగా.
చిన్న పిల్లడివి, నీకేం తెలుసురా? అన్నం పెట్టే అమ్మని ఎవరైనా వదిలేస్తారా?
ఇలా చెప్పుకుంటూ బతికేస్తే మా నాన్నంత నువ్వు ఎదగలేవు.
ఎదగడం ఏముందిరా, మనిషి సంతోషంగా బతకాల. నాకు ఇది సంతోషాన్ని ఇస్తుంది, అది చాలు.
నీకు పొలం అంటే పిచ్చి, ఆడికి దేశం అంటే పిచ్చి. మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. మంచిగా చదువుకొని కూడా ఆడు military లో జాయిన్ అయ్యాడు.
దాంట్లో తప్పే ఉందిలేరా, ఆడికి నచ్చిన పని ఆడు చేసుకుంటున్నాడు.
చేసుకొని చేసుకొని ఆ యుద్ధం ఏదో వస్తుందంట కదా, వీడి మీద ఎవడో ఒకటి బాంబేస్తాడు, వీడు పుట్టుకోమంటాడు. అప్పుడు నీకు కూడా నేనే గతి. నేనున్నానని మర్చిపో మాకులే. వీళ్ళకున్న దేశభక్తి పిచ్చి మా నాన్నకు కానీ ఉండుంటే నేను కూడా తుపాకీ కొనుక్కో బలైపోయేవాడిని. మా నాన్న తెలివిగలవాడు కాబట్టి రియల్ ఎస్టేట్లో పెట్టి నన్ను సెటిల్ చేశాడు.
నేను వెళ్తున్నానంటే ఎదురొచ్చి ముందుండి బస్సు ఎక్కించేవాడు, అట్లాంటిది చెప్పా పెట్టుకుని పొలానికి వచ్చాడేంటి? నానా నానా, ఏంటి నానా చెప్పా పెట్టుకుని పొలానికి వచ్చావేంటి? ఏమైంది నీకు? ఏంటి నానా? నానా నానా ఆగు నానా, ఏంటి పిలిచినా కూడా వినకుండా వెళ్ళిపోతున్నారు? ఏమైంది మీకు?
వినపడ్డదయ్యా, బోర్డర్కి వెళ్ళడం అంత అవసరమా? మన రైస్ మిల్ సుబ్బారావు గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర ఉద్యోగం మాట్లాడా, ఉండి చేసుకో. మంచి సంబంధం చూస్తానయ్యా, పెళ్లి చేసుకొని నా ముందే ఉండయ్యా. military కి వెళ్తానన్నప్పుడు అడ్డు చెప్పలేదు, నీ సంతోషాలని దేన్ని కాదనలేదు. ఈ ఒక్కసారి నా మాటినయ్యా.
ఏంటి నానా ఎప్పుడూ లేని చాలా కొత్తగా మాట్లాడుతున్నారు. బోర్డర్కి వెళ్ళొద్దు అంటున్నారు, ఇక్కడే ఉద్యోగం చేసుకోమంటున్నారు, పెళ్ళి కూడా చేసుకోమంటున్నారు. అసలు ఏమైంది మీకు?
ఏ అయ్యా, ఎవరో చెప్తే కానీ ఎనవా? ఓ తండ్రిగా చెప్పే హక్కు నాకు లేదా?
అదేంటి నాన్న అలా మాట్లాడతారు? మీరు నా దేవుడు నాన్న. నా జీవితంలో ఏ నిర్ణయమైనా తీసుకునే హక్కు మీకే ఉంది. నేను 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానంటే ఆనందపడ్డారు. డిగ్రీలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాను నాన్న అంటే సంతోషపడ్డారు. army లో ఉద్యోగం వచ్చింది నాన్న అని చెబితే ఊరు మొత్తం సంబరాలు చేశారు. ఎప్పుడు ఏనాడు ఏమీ అడగని మీరు ఇప్పుడేంటి నాన్న కొత్తగా? అయినా నేను అక్కడ ఉద్యోగం చేయట్లేదు నాన్న, దేశానికి సేవ చేస్తున్నా.
కొత్తగా ఏమీ లేదు నాన్న, వెళ్ళొద్దు అన్నానంటే ఇక్కడే ఉండి ఏదన్నా ఉద్యోగం చేసుకోమంటున్నా. నీకు ఆ ఉద్యోగం చేయడం ఇష్టం లేదా? మనది 5 ఎకరాల పొలం ఉంది కదా, వ్యవసాయం చేసుకుని బతుకుదామయ్యా. ఇప్పుడు ఆ military ఉద్యోగం నీకు అంత అవసరం లేదు కదా.
నేను ఎప్పటి నుంచో ఈ వ్యవసాయాన్ని చేస్తున్నా. మన కుటుంబం మొత్తం తరతరాలుగా ఈ వ్యవసాయాన్ని నమ్ముకొని బతుకుతున్నాం. ఇన్నాళ్ళు దేశానికి సేవ చేసావు కదా, ఇక చాలు, ఉండిపోనన్నా.
నానా, మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, సమాధానం చెప్పండి. మన ఇంట్లో ఎంతమంది ఉంటాం?
అమ్మ, నువ్వు, నేను ముగ్గురమే కదయ్యా.
మరెందుకు నాన్న 5 ఎకరాలు పండిస్తారు? మన ముగ్గురమే తినేయగలమా?
లేదయ్యా.
ఎందుకు నాన్న రాత్రి పగలు ఎండ వాన అనే తేడా లేకుండా ఎంత కష్టం వచ్చినా సంవత్సరానికి 3 పంటలు పండిస్తున్నావు?
పిచ్చోళ్ళ మాట్లాడతావేందయ్యా? మనం పండియకపోతే జనం ఎలా బతుకుతారయ్యా?
అవునా? మరి అదే పంటకి పురుగు పట్టి కలుపు వస్తే ఏం చేస్తావు నాన్న?
పురుగు పడితే మందు కొట్టి చంపేస్తా, కలుపు పెరిగితే పీకి అవతల పారేస్తా. ఎంత కష్టం వచ్చినా నా పంటను నేను కాపాడుకుంటా.
జనం ఆకలి తీర్చడానికి 5 ఎకరాల పంట గురించి అంత ఆలోచిస్తున్నారు. అటువంటిది 150 కోట్ల మంది జనాభా ఉన్న నా దేశంలోకి ఉగ్రవాదుల్లాంటి చీడ పురుగులు చొరబడి అల్లర్లు సృష్టిస్తూ జనాన్ని భయభ్రాంతులకు గురి చేస్తుంటే వారిని ఆపడానికి వెళ్తున్న నన్నెందుకు నాన్న మీరు ఆపుతున్నారు?
అది కాదయ్యా.
నువ్వు పండించిన పంటకి గిట్టుబాటు ధర రాకపోయినా ఈ జనం ఆకలి తీర్చడానికి మళ్ళీ మళ్ళీ పంట పండించడానికి సిద్ధమయ్యే నువ్వు ఈ దేశాన్ని కాపాడడానికి వెళ్తున్న నీ కొడుకు విషయంలో మాత్రం ఎందుకు నాన్న ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నావు? ఈ దేశంలో జనం బ్రతకాలంటే రైతు ఎంత అవసరమో అదే జనం సురక్షితంగా ధైర్యంగా బ్రతకాలంటే జవాన్ కూడా అంతే అవసరం నాన్న. నా ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోతున్నాడంటే ఎముకలు కొరికే చలిలో చేతిలో ఆయుధంతో ఎటువంటి శత్రువులు నా దేశంలో అడుగు పెట్టకుండా ఎదిరించి నిలబడి పోరాడేవాడే జవాన్. ఇక్కడ ఉండి మీరు చెప్పిన ఉద్యోగం చేస్తే అది మీకు సంతోషాన్ని ఇస్తుంది, కానీ అది నాకు సంతోషాన్ని ఇవ్వదు. ఇది నువ్వు నడిచిన నేల, నన్ను నువ్వు నడిపించిన నేల. ఈ నేలను కాపాడుకోవడం మన బాధ్యత నాన్న. ఇక నా చావంటారా, భౌతికంగా మీ ముందు ఉండకపోవచ్చు, కానీ కోట్లాది మంది గుండెల్లో చిరంజీవిలా చిరస్థాయిగా గుర్తుండిపోతా. ఇంకా ఏంటి నాన్న బాధపడుతున్నారు?
ఇది బాధ కాదయ్యా, ఆ దేవుడు నాకు ఒక బిడ్డనే ఇచ్చాడు. ఇంకో బిడ్డను కానీ ఇచ్చుంటే ఈ దేశానికి సేవ చేయడానికి మరో జవాన్ని పంపించేవాడిని.